అంతే కదా.
BRS పరిస్థితి
ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిపోతూ ఉన్నారు. ఎవరైతే రాజ్యసభ సభ్యులు నలుగురు ఉన్నారో వాళ్ళు భారతీయ జనతా పార్టీలో విలీనం అయ్యే పరిస్థితి ఏర్పడింది. మరి BRS భవిష్యత్తు ఏంటి అనేటువంటిది ఒక అగమ్యగోచరమైనటువంటి పరిస్థితి రాష్ట్ర రాజకీయాల్లో ఏర్పడింది. BRS పార్టీకి ఎదురే లేదు, తిరిగే లేదు, అడ్డే లేదు అనుకున్నటువంటి పరిస్థితి అంతే కదా.
అంతే. 10 years
మొన్నటి వరకు అసలు BRS పార్టీకి ఎదురే లేదు, తిరిగే లేదు, అడ్డే లేదు అనుకున్నారు. అసలు ఇప్పుడు BRS పార్టీ భవిష్యత్తు ఏంటనేటువంటి పరిస్థితి ఇప్పుడు నెలకొంది. ఈరోజు ఎవరైతే శేర్లింగంపల్లి శాసనసభ్యుడు అరెకపూడి గాంధీ గారు కూడా ఈరోజు జాయిన్ అయ్యారు, థర్డ్ టైం ఎమ్మెల్యే ఆయన, వారితో పాటు BRS పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా జాయిన్ అయిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ అంటే పెద్ద నియోజకవర్గం Telangana రాష్ట్రంలో 5,90,000 ఎంత ఉన్నటువంటి నియోజకవర్గం ఒక శేర్లింగంపల్లి నియోజకవర్గం.
voting. Yes,
మరి అంత పెద్ద నియోజకవర్గానికి చెందినటువంటి రిప్రజెంటేటివ్ వెళ్ళిపోయాడు. నిన్న ప్రకాష్ గౌడ్ వెళ్ళిపోయాడు. దాదాపు ఇప్పటి వరకు 8 మంది వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
అవును సార్.
మరి ఈ నేపథ్యంలో ఇటు ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతున్నారు, 6 ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు, ఇప్పుడు 4 ఎంపీలు కూడా బీజేపీతో మాట్లాడేసుకున్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు అంటున్నారు. ఒకసారి గాంధీ గారు బయట ప్లే చేయండి.
ఎస్
ఇవాళ మా మిత్రుడు శ్రేయోభిలాషి సహచర ఆనాటి శాసనసభ్యుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిసి పనిచేసుకుందాం, చక్కటి అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి చెప్పడంతో చాలా విషయాలు చర్చించటం, నీకు అన్కండిషనల్గా అభివృద్ధి పూర్తి స్థాయిలో సహకరించే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడంతో హామీ మేరకు మిత్రుడిగా శ్రేయోభిలాషులుగా అన్కండిషనల్గా అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరా.
ఎస్ సార్, నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా నేను కాంగ్రెస్లో చేరాను.
అంటే ఎవరైనా పార్టీలు మారినటువంటి వాళ్ళు అది కాకుండా ఏం చెప్తారు అంటే BRS పార్టీ భవిష్యత్తు కూడా అగమ్యగోచరమైంది కదా.
ఎస్,
అంటే జనరల్గా ఆయనకు కూడా గతంలో తీవ్ర అవమానాలు జరిగినాయి. అక్కడ ఎక్కడైతే ఆయన శేర్లింగంపల్లి ఎమ్మెల్యేగా BRS పార్టీలో ఉన్నా కానీ ఆ నియోజకవర్గంలో ప్రతి ఒక్క లీడరు BRS పార్టీకి చెందినటువంటి కోర్ లీడర్స్ అందరూ ఏలు పెట్టేటువంటి పరిస్థితి, అనేక వివాదాలు వాళ్ళతోటి చుట్టుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గతంలో మరి ఆయనకి మంత్రి ఇస్తామని చెప్పారు, ఇట్లాంటి ఏమీ జరగనటువంటిది. సరే, ఏదైనా కానీ రేవంత్ రెడ్డి గారికి ఆయనకి ఇద్దరు తెలుగుదేశం పార్టీలో గతంలో కలిసి పనిచేశారు, వాళ్ళ మధ్య ఒక బాండింగ్ ఉంది.
yeah,
అందుకని సరే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి BRS వాళ్ళు ఒత్తిడి చేస్తే అక్కడికి వెళ్ళారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎవరైతే రేవంత్ రెడ్డి గారు రమ్మన్నారు కాబట్టి ఆయన ఇల్లు ఉండొచ్చు. అంటే ఇక ఎవరు ఎందుకు వెళ్ళారు అనే దానికి ఇక రీజన్ వెళ్ళటం తప్ప రైటా రాంగ్ అంటే రాంగే. మరి ఆ రోజు వాళ్ళు party మార్చి తీసుకున్నారు, ఈరోజు పార్టీ మార్చి వీళ్ళు తీసుకున్నారు.
yes,
సరే, గాంధీ గారు వెళ్ళటం వల్ల జరిగేటువంటి నష్టం ఏంటి? రేపు GHMC ఎన్నికలలో ఇది BRS పార్టీకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చేటువంటి అంశం.
yes,
కాంగ్రెస్ పార్టీకి గాంధీ గారు చేరటంతో GHMC ఎన్నికల్లో ఒక బలమైనటువంటి ఒక స్పేస్ దొరికేటువంటి అంశంగా చూడాలి. సరే, మొత్తానికి రేవంత్ ఎవరైతే మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఢిల్లీలో 5 రోజుల పాటు సుదీర్ఘంగా పర్యటించారు. మరి ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి అక్కడ భారతీయ జనతా పార్టీతో సంప్రదింపుల కోసం ప్రయత్నం చేశారని, ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయని, వాళ్ళు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేదని, ఎవరు ఎలా నమ్ముతాం మిమ్మల్ని, మీరు ఇప్పటి వరకు ఈ రకంగా వ్యవహరించినటువంటి విధానంలో నమ్మలేమని చెప్పని, మొత్తానికి ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి వచ్చేసినారు. ఈ నేపథ్యంలో కన్ఫ్యూజన్ ఏర్పడింది. సుధాకర్ ఉన్నట్లున్నాడు.
Yes.
Sudhakar,
Sir good evening sir.
Good evening. ఏంటి మరి మొత్తానికి ఏమవుతుందంటావు? అటు ఇటు విలీనం అయిపోతే ఇటు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో విలీనం అయిపోయి BRS పార్టీ ఏంటి మరి భవిష్యత్తు ఏంటి?
సార్ BRS ఎల్పీతో పాటు అసెంబ్లీలో అదేవిధంగా మండలిలో రెండు కూడా బీఆర్ఎస్ ఎల్పీలు కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ విలీనమైతే బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ కూడా భారతీయ జనతా పార్టీలో విలీనమయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అందుకు ఒక ప్రతిపాదన లేకుంటే ఒక రకమైన వ్యవహారాన్ని బీఆర్ఎస్ పార్టీ నుంచే బీజేపీకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. కానీ భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ నాయకత్వాన్ని నమ్మట్లేదు, విశ్వసించట్లేదు. గతంలో అనేక సార్లు ఆ పార్టీ అధినేత అదేవిధంగా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ప్రధాని నరేంద్ర మోడీతో పాటు హోంశాఖ మంత్రి అమిత్ షా పైన తీవ్రమైన విమర్శలు చేశారు. అదేవిధంగా బిఎల్ సంతోష్ పైన ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో ఆయన పైన కేసు నమోదు చేశారు, వారి ఫోన్లు ట్యాప్ చేశారు, వ్యవహారం అంతా నడిచింది సార్. బిఎల్ సంతోష్ అంటే అమిత్ షాకి ఒక రకమైన దగ్గరి వ్యక్తిగా చూస్తారు. ఆయన సంఘుకు సంబంధించిన వ్యవహారం కాబట్టి ఆయన బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వాన్ని బీజేపీ జాతీయ నాయకత్వం విశ్వసించట్లేదు అనేది అయితే ఒకటి తెలుస్తుంది సార్. ఒకవేళ విశ్వసించినట్లయితే నలుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు, నలుగురు రాజ్యసభ సభ్యులు కమలం పార్టీలో జాయిన్ అవుతారు. అప్పుడు పార్లమెంటరీ పార్టీ BRS parliamentary party.
ఎందుకని Sudhakar ఇప్పుడు ఏమన్నా భారతీయ జనతా పార్టీ జనరల్గా ఇప్పుడు ఎంతో కొంత నలుగురు రాజ్యసభ సభ్యులు ఉంటే ఎంతో కొంత విశ్వసించాలి. ఇక్కడ ఏమన్నా భారతీయ జనతా పార్టీ విశ్వసించట్లేదు. ఎన్నికల ముందు అసలు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇండియా టీంలోకి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు వస్తే మేము అసలు ఒప్పుకోము, వాళ్ళు రావటానికే లేదు అని చెప్పని వాళ్ళు ఆ రోజు ఇచ్చేశారు. జాతీయ పార్టీలు ఎందుకని కేసీఆర్ గారి విషయంలో ఎందుకు అంత కరాఖండిగా ఉన్నాయి, ఎందుకు అంత వ్యతిరేకిస్తున్నాయి, ఎందుకు అంత ఆయన ఆ వైఖరి ఎందుకు తెచ్చుకున్నారు, ఎందుకు ఆ నమ్మకాన్ని పొందలేకపోతున్నారు?
కేసీఆర్ దేశవ్యాప్తంగా పర్యటనలు చేశారు. బీజేపీ కాంగ్రెస్ ఇతర కూటమిని, తృతీయ కూటమిని ఏర్పరుస్తాను, దేశంలో అధికారంలోకి వస్తాము, మనదే ప్రభుత్వం వస్తుందంటూ దేశవ్యాప్త పర్యటనలు చేసి మమతా బెనర్జీ, అదేవిధంగా కుమారస్వామి, శరద్ పవార్ ఇలాంటి అనేక నాయకులను కలిశారు. కలిసి వారి విశ్వాసాన్ని చూరగొనలేకపోయారు. ఎందుకంటే సార్, గతంలో కూడా ఒక సందర్భంలో కాంగ్రెస్ పార్టీతో తెలంగాణ రాష్ట్రంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసి పోటీ చేసి ఎన్నికల ఫలితాలు రాకముందే బీజేపీ ర్యాలీకి అటెండ్ అయ్యారు సార్ కేసీఆర్. అంటే కేసీఆర్ విషయంలో జాతీయ నాయకులు అదేవిధంగా జాతీయ నాయకత్వం ఎలా ఉందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాంగ్రెస్ పార్టీతో కలిసి ఆంధ్రప్రదేశ్ లో పోటీ చేసి ఫలితాలు రాకముందే సర్వేలు కానీ మిగతా వాటిని పరిగణలోకి తీసుకొని ఎన్డీఏ ర్యాలీకి హాజరయ్యారు అప్పుడు. కాబట్టి మళ్ళీ చూస్తే ఫలితాలు వచ్చేసరికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అక్కడ యూపీఏ ప్రభుత్వం వచ్చింది. అంటే కేసీఆర్ నిర్ణయాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. అదేవిధంగా కాంగ్రెస్ బీజేపీ ఇతర కూటమిని ఒకటి ఏర్పాటు చేస్తాను, ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా మనమే అధికారంలోకి వస్తామంటూ అందరినీ నమ్మబలికి వివిధ అగ్రనాయకత్వాన్ని అంతా కలిసి వివిధ పార్టీలకు సంబంధించిన అగ్రనాయకత్వాన్ని కలిసి వారితో మీటింగ్లు ఏర్పరిచి అనేకం చేసినా కూడా ఎందుకో కేసీఆర్ ను జాతీయ నాయకత్వం, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ప్రాంతీయ పార్టీల నాయకత్వం ఎక్కడ ఆయన విశ్వసించట్లేదు.
ఓకే.
విశ్వసించకపోవడానికి కారణం కేసీఆర్ చేసిన వ్యవహారాలు, ఆయన తీసుకున్న రాజకీయ నిర్ణయాలు, అందుకు అనుగుణంగా చూడాల్సి ఉంటుంది. అందులో భాగంగానే వారం రోజులు ఢిల్లీలో హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్ మకాం వేసి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక వ్యక్తులను కలిసే ప్రయత్నాలు చేశారు. కానీ కీలక వ్యక్తులు ఎవరు కలవలేదు. వారి వెనుక ఉండే కోటరిని వీరు కలిశారు, కలిసి మాట్లాడే ప్రయత్నం చేశారు. గతంలో తెలంగాణ పార్టీ వ్యవహారాలు చూసిన ఒక కీలకమైన నాయకుడిని కలిసి ఆయనతో బీజేపీతో సంప్రదింపులు చేసే ప్రయత్నం చేశారు సార్.
ఓకే.
దాదాపుగా అది భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు బీఆర్ఎస్ సంబంధించిన నలుగురు రాజ్యసభ సభ్యుల్ని జైన్ చేసుకుంటుందని భావించాల్సిన అవసరం లేదు సార్. వాడు కొంత విముఖంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ వార్తలు అయితే వస్తున్నాయి, నలుగురు రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరుతున్నారు, పార్లమెంటరీ పార్టీ అందులో విలీనం అవుతుంది. విలీనం కాగానే బీఆర్ఎస్ కోరికలు ఏవైతున్నాయో వీళ్ళు పెట్టిన డిమాండ్ అయితే చెప్తాను సార్.
రైట్. సరే, కానీ చూద్దాంలే, ఎటోగొట్టు ఎట్లాగో చూద్దాం.
అదొకటి సార్, ఇదొకటి సార్. ఇక అసెంబ్లీకి సంబంధించి ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పటికి 9 మంది ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు. మరో ఎమ్మెల్యే రేపు జాయిన్ అవుతాడని చెప్తున్నారు సార్. విజయుడు ఉమ్మడి మహబూబ్ నగర్ సంబంధించిన ఎమ్మెల్యే, ఆయన జాయిన్ కావడం ఖాయమంటున్నారు. 10 అవుతుంది సార్. 10 పోతే Uppal MLA Lakshma Reddy, LB Nagar MLA Sudheer Reddy, Kukatpally MLA Madhavaram Krishnarao, Quthbullapur MLA Vivekananda Goud, Patancheru MLA Gudem Mahipal Reddy, Narsapur MLA Sunitha Laxma Reddy, Dubbaka MLA Kotha Prabhakar Reddy, Zaheerabad MLA Manikrao, Maheshwar MLA Sabitha Indra Reddy. ఈ 9 మంది వెయిటింగ్ ఉన్నారు సార్. 10 + 9 19 మంది అయ్యారు సార్. ఇంకా 7 ఎమ్మెల్యేలు కావాలి సార్. 7 ఎమ్మెల్యేలు జాయిన్ అయితే బీఆర్ఎస్ ఎల్పీ పూర్తిగా పోయి కాంగ్రెస్ ఎల్పీలో విలీనం అవుతుంది. అది 24వ తేదీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కావడానికి ముందే ఆ ప్రక్రియను పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందుకు అనుగుణంగా రేవంత్ రెడ్డి టీం పనులు చేసి వారికి టచ్లో పోతుంది సార్.
రైట్, బాగా ఉంది.
ఇది సార్.
సరే, బాగా ఉంది, బాగా ఉంది. సరే అయితే రైట్.